విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి దేవగురు బృహస్పతి వక్రగతి చెందిన తర్వాత ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. యాక్చువల్లీ కనుక చూసుకున్నట్లయితే మనం మంత్లీ ఏవైతే రాశి ఫలాలు తెలుసుకుంటామో అందులోపనే దీన్ని కవర్ చేయడం జరిగింది. కానీ విశేషంగా మళ్ళీ అందరికీ అడగడం జరిగింది ఒక పోల్తో ద్వారా, మీకు దేవగురు బృహస్పతి వక్రగతి ప్రభావం తెలుసుకోవాలని ఉందా అంటే చాలా మంది దానికి ఎస్ అని లైక్ చేయడం జరిగింది. కాబట్టి దానివల్ల చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే తులారాశి వారికి దేవగురు బృహస్పతి కనుక పరిశీలించినట్లయితే తృతీయాధిపతి అలాగే షష్ఠాధిపతి అయి ఉండి జాతకం లోపల గోచరం లోపల అష్టమ స్థానంలో గోచరం జరుగుతుంది. అష్టమ స్థానంలో దేవగురు బృహస్పతి గోచరం కనుక పరిశీలించినట్లయితే ఇది ఎవరైతే నేను చెప్పబోయే విషయాలు వాళ్ళకి బాగుంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఆస్ట్రాలజర్స్ ఉన్నారో వాళ్ళకి చాలా బాగుంటది. ఎవరైతే IT రంగాల్లో టెక్నాలజీలో ఉన్నారో వాళ్ళకు బాగుంటది. ఎవరైతే ఇంజనీర్స్ ఉన్నారో వాళ్ళకు బాగుంటది. ఎవరైతే ప్రత్యేకంగా రీసెర్చ్ ఫీల్డ్ ఓరియంటెడ్ ఉన్నారో వాళ్ళకు బాగుంటది. ఎవరైతే ప్రత్యేకంగా ఏజెన్సీ ఉందో డిస్ట్రిబ్యూటర్స్ ఉందో వాళ్ళకు బాగుంటది. ఎవరైతే ప్రత్యేకంగా ఇన్సూరెన్స్ లోపల పని చేస్తున్నారో ఇన్సూరెన్స్ సంబంధించిన వర్క్ ఉందో వాళ్ళకు బాగుంటది. ఎవరికి కనుక చూసుకున్నైతే ప్రత్యేకంగా డాక్టర్ ఉన్నారో వాళ్ళకు బాగుంటది. ఈ ఫీల్డ్ కి సంబంధించిన పనులు కనుక మీ ఉన్నట్లయితే ఈ దేవగురు బృహస్పతి వక్రగతి ప్రభావం అష్టమ స్థానంలో చాలా బాగుంటది. ఇప్పుడు ఎవరికి బాగుండదు అది తెలుసుకోండి. బాగుండదు తెలుసుకున్నాం, బాగా ఎవరికి ఉండదు అది తెలుసుకోండి. ఎవరైతే ప్రత్యేకంగా జాబ్ చేస్తారో వాళ్ళకి బాగుండదు. జాబ్ చేసే చోట్ల చాలా చాలా టెన్షన్ పెరుగుద్ది, చాలా చాలా ఖర్చులు కూడా అవుతుంటే ఒక రకంగా చెప్పాలంటే భయం ఏర్పడుతుంటది. జాబ్ ఉంటుందా పోతుందా అని ఒక రకంగా భయం కూడా ఏర్పడుతుంటది. ఎవరైతే అనారోగ్యం చాలా ఎక్కువగా ఉందో వాళ్ళకు ప్రాబ్లం ఎక్కువ అవుతుంటాయి, కాస్త హెల్త్ పట్ల కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. ఎవరైతే జాబ్ అంటే ఎవరి ప్రొఫెషనల్ అయితే ఎక్కువ ట్రావెలింగ్ ఉండదో వాళ్ళకు ప్రాబ్లం ఉంటుంది. ప్రొఫెషనల్ వాళ్ళకు కూడా ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి ట్రావెలింగ్ ఎక్కువ చాలా మీకు అవసరము.
ఎవరైతే ప్రత్యేకంగా ఉన్న బిజినెస్ లోపల క్రియేటివిటీ చూపించకుండా కేవలం ముందు నుంచి ఏదైతే నడుస్తుందో దాన్ని కనుక పాటించినట్లయితే వాళ్ళకు లాస్ అవుతుంటది. ఇది గమనించండి. నేను చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలుసా, ఇప్పుడు గురువు అష్టమ స్థానంలో ఉండి వక్రగతి ఫలితాలు ఇస్తున్నాడు. పంచమ స్థానంలో శని ఉన్నాడు. శని కూడా వక్రగతిలో ఉన్నాడు. దేవగురు బృహస్పతి కూడా వక్రగతి అవుతాడు. పంచమ స్థానంలో వక్రగ్రహం, అష్టమ స్థానంలో కూడా వక్రగ్రహం. ఈ రెండు ఇండికేషన్ ఇండైరెక్ట్లీ కనుక చూసుకున్నట్లయితే ఇది ఒక రకంగా బుద్ధికి చాలా పరీక్ష అయితే రాబోయే రోజులు తులారాశి వారికి ఉండబోతుంది. బుద్ధికి పరీక్ష ఏ విధంగా అనుకోవచ్చు చూడండి. బుద్ధికి పరీక్ష అంటే రకరకాలుగా ఉంటుంటాయి. ఒక పరిస్థితి వచ్చిన తర్వాత దాన్ని మనం ఎలా ఎదుర్కొంటామో, ఏ విధంగా దాన్ని మనం లీడర్గా ముందుకు తీసుకెళ్ళగలుగుతాం, అది మన చేతిలో ఉంటుంది. కాదు మనం దాన్ని చూసుకొని భయపడుతూ ఏడుస్తూ కనుక్కున్నట్లయితే అది చాలా పిరికి లక్షణాలు అంటుంటారు. కానీ అలా కాకుండా మీ మీ దగ్గర మీ జాతకం లోపల కాస్త కుజుడి దగ్గర బలం కనుక ఉన్నట్లయితే ఈ దేవగురు బృహస్పతి మీకు మంచి ఫలితాలు ఇస్తాడు. ఈ దేవగురు బృహస్పతి మంచి ఫలితాలు ఇస్తారు. ఇక్కడ దేవగురు బృహస్పతి అష్టమ స్థానంలో ఉండి కాస్త హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం తప్పకుండా క్రియేట్ చేస్తాడు. Surgery, operation, whatever that ఏదైనా కానివ్వండి, హెల్త్కి సంబంధించిన చికిత్స తప్పకుండా మీకు చేయాల్సి వస్తుంది. అడ్మిట్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంటుంది, ఇంజురీ అయ్యే అవకాశం కూడా ఉండబోతుంది. హెల్త్ చాలా చాలా కాపాడుకోండి, చాలా జాగ్రత్తగా హెల్త్ని మీరు చెకింగ్ చేస్తూనే ఉండండి. ఇక్కడ దేవగురు బృహస్పతి అష్టమ స్థానంలో ఉండి డబ్బుకి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ టెన్షన్ ఇస్తుంటారు. దాంతోపాటు బంగారంకి సంబంధించిన కొన్ని విషయాల లోపల టెన్షన్ ఇస్తుంటారు. దాంతోపాటు చదువుకి సంబంధించిన విషయాలు అంటే మీరు చాలా చాలా నేర్చుకుంటున్నారు కానీ దాన్ని ఎక్కడ ఎలా వ్యక్తం చేయాలో అర్థం అవ్వట్లేదు. అంటే ఒక రకంగా చెప్పంటే మిస్ గైడెన్స్ ఎక్కువగా అవుతుంది, కన్ఫ్యూజన్ ఎక్కువ అవుతుంది. ఆ చోట్ల కాస్త టెన్షన్ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే కాస్త మీరు ఎవరి దగ్గర అప్పు చేశారో ఆ అప్పు తిరిగి ఇవ్వడానికి చాలా చాలా తపన అయితే ఈ తులారాశి వారికి ప్రెజెంట్ అయితే ఈ వక్రగతి గురు ప్రభావంలో అయితే ఉండబోతుంది. కానీ గురువు ఏ స్థానంలో అయితే ఉంటారో ఆ స్థానానికి కాస్త హాని చేస్తారు. అష్టమ స్థానంలో గురువు ఉన్నాడు, అష్టమ స్థానానికి సంబంధించిన హాని అయితే తప్పకుండా చేస్తారు. ఏంటంటే ఎంత మీకు ప్రాబ్లం రావాలి అంత ప్రాబ్లం ఇవ్వడు. మళ్ళీ చెప్తున్నా, ఎంత మీకు ప్రాబ్లం రావాలి అంత ప్రాబ్లం మీ గురువు అస్సలు ఇవ్వడు. కానీ గురువు కొన్ని చోట్ల కాపాడతారు. గురువు ఐదో దృష్టి కనుక చూసుకున్నట్లయితే రాశి నుంచి ద్వాదశ స్థానం పైన ఉండబోతుంది. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో షేర్ మార్కెట్ లోపల కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఏదైనా స్టాక్ లోపల ఇన్వెస్ట్మెంట్స్ ఎవరైతే చేస్తున్నారో కాస్త జాగ్రత్తగా చూసుకొని చేయండి, జాగ్రత్తగా చూసుకొని చేయండి. అని దానం కనుక ఎక్కువ చేసినట్లయితే చాలా కూడా మంచిది. దానం చేయండి. ఏం దానం చేయండి? మీ దగ్గర ఏదైతే విద్య ఉందో ఆ విద్యని పంచండి, ఆ విద్యని పంచండి. ఏదో ఒక రోజు చూసుకోండి, వారంలో ఒక రోజు ఆ విద్య విద్య దానం చేయండి. నెక్స్ట్ పాయింట్, గురువు రాశి నుంచి సప్తమ గురువు రాశి నుంచి సప్తమ దృష్టి కనుక చూసుకున్నైతే సెకండ్ హౌస్ పైన ఉండబోతుంది.
ఇల్లు మారడం, ఇల్లు కొనడం, దాంతోపాటు ఇంట్లో ఏదైనా మార్పు చేయడం, ఇంట్లో రెనోవేషన్ చేయడం, ఇవన్నీ రాబోయే రోజుల్లో కుటుంబం లోపల జరుగుతుంటుంటాయి. అని ప్రత్యేకంగా ఏంటంటే గురు అష్టమ స్థానంలో ఉండడం వల్ల, అష్టమ స్థానం ఇది మన అత్తగారి ఇల్లు స్థానం. అత్తగారి లోపల అత్తగారి ఇంట్లో గురు వక్రగతి ఉండడం ఇది ఒక రకంగా వాళ్ళ మతి లోపల వాళ్ళ ఆలోచన లోపల కాస్త కూటనీతి అని అనుకోండి, లేకపోతేనట్లయితే వాళ్ళు చేసే ప్రయత్నం లోపల కాస్త విఫలమయ్యే అవకాశం కూడా ఎక్కువ కనబడబోతుంది రాబోయే రోజులు తులారాశి వారికి. ఇంకొక విషయం గమనించండి, గురు సప్తమ దృష్టి ధనస్థానం పైన ఉండడం వల్ల ఇది గుప్త స్థానం. గుప్త స్థానం నుంచి సప్తమ స్థానం సప్తమ దృష్టి ధనస్థానం పైన ఉండడం ఒక రకంగా వాక్ సిద్ధి స్థానం కూడా అంటుంటారు. ఎవరైతే మంత్ర జపం, సాధన, అనుష్ఠానం డైలీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ వాక్ లోపల వాళ్ళు మాట్లాడే దీని లోపల శక్తి తప్పకుండా పెరుగుద్ది. అని దాని లోపల ఒక రకంగా వాళ్ళు ఏదైతే చెప్తుంటారో, ఏదైతే అంటారో అది నిజంగా తప్పకుండా జరిగి తీరుద్ది. అంటే వాక్ సిద్ధి అంటారు దాన్ని మనం, వాక్ సిద్ధి అంటాం, అది జరుగుద్ది. ఇంకొక విషయం ఏంటంటే గురువు అయ్యే తొమ్మిదో దృష్టి కనుక పరిశీలించినట్లయితే గురువు తొమ్మిదో దృష్టి ప్రత్యేకంగా చతుర్థ స్థానం పైన ఉండబోతుంది. చతుర్థ స్థానం ఇది భూమి, భవనం, వాహనానికి సంబంధించిన స్థానం. ముందు నుంచనే కోర్ట్ కేస్, పోలీస్ కేస్ ఏవైనా ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే ఆ చోటు నుంచి మీకు కాస్త పాజిటివ్ రిజల్ట్స్ అయితే మీరు తప్పకుండా పొందుతారు. లేకపోతే మీ స్థలం ఎవరైనా ఆక్రమించారో, స్థలం పైన ఎవరు అంటే మీకు తెలియకుండానే కబ్జా చేశారో అటు నుంచి రిజల్ట్స్ మీకు పాజిటివ్గా పొందుతారు. ఎందుకంటే గురువు తొమ్మిది ఐదో దృష్టి ద్వాదశ స్థానం పైన ఉండబోతుంది, అదే రకంగా తొమ్మిదో దృష్టి చతుర్థ స్థానం కూడా ఉండబోతుంది. మీ ప్రాపర్టీ ఏదైనా మీకు రావాల్సి ఉన్నట్లయితే అటుపక్క నుంచి మీకు తప్పకుండా పాజిటివ్ రిజల్ట్స్ అయితే తులారాశి వారికి పొందబోతున్నారు. కేవలం చెప్పాల్సిన ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే గురు తృతీయాధిపతి అదే రకంగా షష్ఠాధిపతి ఉండడం వల్ల ప్రయత్నం లోపల కాస్త విఫలం అవుతుంటాయి. కానీ మీరు ఆగకండి, మీ ప్రయత్నం మీ నిరంతరంగా కొనసాగుతూ ముందుకు తీసుకెళ్ళండి. ఎక్కడ ఎవరు ఏదో చెప్పారని ఆగకండి. మీ ప్రయత్నం కనుక, మీ ఫోకస్ కనుక మీ లక్ష్యం పైన ఉన్నట్లయితే అది మీరు తప్పకుండా చేయగలుగుతారు. ఆ విధంగా మీరు నడుచుకోండి, చాలా బాగుంటారు. ఒక పరిహారాలు కనుక మీకు అవసరం ఏదైనా ఉన్నట్లయితే మీరు నేను మంత్లీ మంత్లీ ఏవైతే చెప్తుంటానో అవి చేస్తూ ఉండండి, బాగుంటారు. కేవలం గురు వక్రగతి గురించి ఇది కాదు కావద్దు, ఎందుకంటే మిగతా గ్రహాల ప్రభావం కూడా ఉంటూ ఉంటుంది, దాని ప్రభావం కూడా విచిత్రంగా ఉంటుంది, దాని ప్రభావం కూడా వేరే వేరేలా ఉంటుంది. కానీ గురువు మీకు ఏదో విధంగా తప్పకుండా మీకు కాపాడి తీరుతాడు. ఎందుకు అలా అంటున్నా ఈ మాట అంటే గురువు ద్వాదశ స్థానం లోపల కేతు ఉన్నాడు మీకు. ఈ కేతు పైన గురు సంబంధం ఉండడం వల్ల ఒక ఇండైరెక్ట్లీ చెప్పాలంటే కొన్ని విషయాల లోపల పాజిటివ్ రిజల్ట్స్ తప్పకుండా మీకు ఇచ్చి తీరుతారు. శ్రీమాత్రే నమః.